Guppedantha Manasu సీరియల్ ఫేమ్ రిషి వసూల్కి చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిన ఒక వ్యక్తి సంబంధించిన సరికొత్త సీరియల్ త్వరలోనే మన ముందుకు రాబోతుంది. రిషి వసు గుప్పెడంత మనసు సీరియల్తో మనల్ని ఎంతగా అలరించారో మనకు తెలిసిన విషయమే. అయితే రిషి వసు క్లోజ్ అయిన ఫ్రెండ్ కొత్త సీరియల్ అంటే మనకు కూడా చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్ అనే సంగతి మనకి కూడా తెలిసిందే. అయితే వాళ్ళు ఎవరబ్బా అని ఆలోచిస్తున్నారు కదా. అంతేకాదండి, మరో హింట్ కూడా ఇస్తున్నాను. వాళ్ళ బర్త్డేకి రిషి వసు ఇద్దరూ కూడా వెళ్ళి హల్చల్ చేశారు. దానికి సంబంధించిన వీడియో ఈరోజు సోషల్ మీడియాలో నేను పెట్టడం కూడా జరిగింది, వాళ్ళ మెమొరీ అంటూ. ఇప్పుడు కూడా అర్థం కాలేదా? సరే, నేనే చెప్పేస్తున్నాను. కుంకుమ పువ్వు సీరియల్ అక్షిత గారి న్యూ సీరియల్ త్వరలోనే మన ముందుకు రాబోతుంది. అక్షిత గారు రిషి వసు ఇద్దరికీ కూడా చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్ అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎవ్రీ ఇయర్ తన బర్త్డేకి రిషి వసు కూడా అటెండ్ అవ్వడం, ఆల్రెడీ చాలా ఫొటోస్ వీడియోస్ అనేవి వాళ్ళకి సంబంధించి సోషల్ మీడియాలో వైరల్ అవుతుండడం మనం కూడా చూసాం. సో రిషి వసుల క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి అక్షిత గారి న్యూ సీరియల్తో త్వరలో తిరిగి రాబోతున్నారు. ఆ సీరియల్ కూడా సూపర్ సక్సెస్ కావాలని, కుంకుమ పువ్వులాగే తనకి మంచి సక్సెస్ని సాధించి పెట్టాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.